ఎవరైనా దీన్ని మరోలాగా అనుకోకండి నేను చాలా విత్ విత్ అల్టిమేట్ ఒబీడియన్స్తో చెప్తున్నా ఎవరైనా సెకండ్ జనరేషన్ యాక్టర్స్ కానీ ఎవరైనా అలాగే ఎవరిని వచ్చారనుకోండి సార్ వాళ్ళ ఫస్ట్ సినిమాలకి ఇంతకంటే పెద్ద సినిమాలు చేశారనుకోండి మీరు ఎవరు ఈ క్వశ్చన్ అడగట్లా మీరు నాలంటాళ్ళు చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉండి ఎన్ని సినిమాలు చేసినా పెద్దయ్యాక మళ్ళీ ఓబేబీలో క్యారెక్టర్లు చేసుకుని ఎంతో సినిమా చేసి బయట డైరెక్టర్తో సినిమాలు చేసుకుని వచ్చి ఏదో మౌంట్ చేసుకుని కింద మీద పడి చేసి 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 కష్టపడి ఓన్లీ ఒకటే అండి ఇక్కడ బతకాలి అనేది కష్టపడి సినిమా చేస్తే మీరు అదేదో చిన్న చూపు చూసినట్టు అనిపిస్తుంది సరిపోతారా అంటే అంటే నా నా ఉద్దేశం ఏంటంటే సార్ నా ఉద్దేశం ఏంటంటే మే నేను వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవట్లేదు సార్ వాళ్ళు నేను ఒకటే అని కూడా నేను అనట్లా వాళ్ళు వాళ్ళందరికీ అవకాశం వచ్చింది అలాగే నాకు హనుమాన్ అనే అవకాశం వచ్చింది సార్ అంటే సార్ మీరు మధ్యలో ఆపకూడదు అయితే నాకు నాకు హనుమాన్ అనే అవకాశం వచ్చింది ఇప్పుడు ఒకటి సినిమా నాకేమిచ్చింది అనేది అందరికీ కనిపిస్తుంది సార్ సినిమాకి నేనేమిచ్చాననేది నాకు డైరెక్టర్కి తెలుసు సార్ సో నేను నా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టా అందువల్లే ఆ సినిమా నాకు వచ్చిందేమో నేను హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టినందువల్ల నేను ఉండటం వల్లే మీరు సర్ప్రైజ్ అయ్యారేమో ఈ సినిమా కంటెంట్ చూసి సో నేను అనుకోవటం ఇది భగవంతుడు నాకు ఇచ్చాడు సార్ దీన్ని అయిపోయిన సినిమా నా దగ్గర నుంచి ఎవరు లాక్కోలేరండి థ్యాంక్ యూ సార్ అంటే చెప్పండి సార్ మీరు అంటే మీలాగే బాల్ నటుడుగా స్టార్ట్ చేయ రకరకాల సినిమాలు చేసి పెద్ద హీరోలు అయిన వాళ్ళని ఎవరినైనా దృష్టిలో పెట్టుకుని సమాధానం చెప్పారా లేదు అదే లేదా లేదు లేదు నేను సెకండ్ జనరేషన్ అన్నానండి అవునండి నాలాంటి వాళ్ళంటే బయట నుంచి వచ్చిన వాళ్ళందరి గురించి అంటున్నానండి బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ ఏదైనా ఇలాగా కొంచెం మ్యాగ్నానిమస్ ఫిలిమ్స్ కానీ ఏదైనా అటెంప్ట్స్ కానీ ఆంబిషియస్ అటెంప్ట్స్ కానీ ఏదైనా చేసినప్పుడు మీ అసలు మీ గురించి కాదు సార్ మీరు అన్నమాట గురించి కాదు ఓహో చిచ్చి భలేవారే భలేవారే అదేం లేదండి అంటే ఏది కాదు సార్ అంటే ఎంట ఎంటైటిల్ చేయొద్దండి గారు క్వశ్చన్ అడిగారు సార్ మీరు ఏంటల ఎంటైటిల్ చేయకూడదు ఎవరిని వాళ్ళకది మీకు ఇది అని ఎంటైటిల్ చేయకపోతే హ్యాపీగా ఉంటాం సార్ థ్యాంక్ యూ ప్రశాంత్ గారు